Hello friends, welcome back to our channel. China నుంచి పాకిస్తాన్కు ఆయుధాలు అందుతున్న విషయం గత కొంతకాలంగా ప్రపంచవ్యాప్తంగా చర్చకు వస్తోంది. ముఖ్యంగా ఇటీవల చైనా పాకిస్తాన్కు హెచ్క్యూ వన్ సిక్స్ అనే అత్యాధునిక డిఫెన్స్ మిసైల్ వ్యవస్థను అందజేసింది. ఈ వ్యవస్థను పాకిస్తాన్ భద్రత కోసం ఉపయోగించనుంది. ఈ పరిణామం భారతదేశానికి తీవ్రమైన ఆందోళన కలిగిస్తోంది. ఎందుకంటే హెచ్క్యూ సిక్స్టీన్ ఒక శక్తివంతమైన వాయుసేన వ్యతిరేక మిసైల్ వ్యవస్థ వ్యవస్థను రష్యా నుంచి సాంకేతికతను తీసుకుని చైనా అభివృద్ధి చేసింది. దీన్ని మొదట పిఎల్ఏ అంటే పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ కోసం తయారు చేశారు. తర్వాత చైనా దీనిని ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేయడం ప్రారంభించింది. ఇప్పుడు ఇదే వ్యవస్థను పాకిస్తాన్కు అందించింది. ఇది ముఖ్యంగా నలభై కిలోమీటర్ల వరకు గాలిలో ఉన్న లక్ష్యాలను గుర్తించి గమనించగలదు. ఇది ఓ మోస్తరు దూరంలో ఉన్న విమానాలు, హెలికాప్టర్లు, డ్రోన్లు, మిసైళ్లపై దాడి చేయగలదు. త్రీ సిక్స్టీ డిగ్రీ పరిధిలో పనిచేయగలదు. ఇందులో ఉన్న రాడార్ వ్యవస్థ చాలా ఆధునికంగా ఉంటుంది. ఇది ఏ లక్ష్యం ఎంత వేగంగా వస్తుందో గుర్తించగలదు. ఇది తక్కువ సమయంలో లక్ష్యాన్ని గుర్తించి వెంటనే దాన్ని నాశనం చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇది ఇప్పుడు పాకిస్తాన్ సరిహద్దుల్లో కీలక ప్రదేశాల్లో ఏర్పాటవుతోంది. భారతదేశానికి దగ్గరగా ఎల్ఓసి లేదా పంజాబ్ ప్రాంతాల్లో దీన్ని ఏర్పాటు చేసే అవకాశం తీసుకుంటుందంటే వారి దేశ రక్షణను బలోపేతం చేయడానికి అని చెబుతోంది. కానీ దీని వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏంటంటే భారత్పై ఒత్తిడి పెంచడమే. ఈ వ్యవస్థ ద్వారా తమ గగనతల భద్రతను పెంచుకుని భారత్ నుంచి వచ్చే ఏదైనా గగనతల ముప్పును అడ్డుకోవచ్చని పాకిస్తాన్ భావిస్తోంది. ఇది ప్రత్యక్ష యుద్ధానికి కాకపోయినా మానసికంగా ఒత్తిడి పెట్టే సాధనంగా ఉపయోగపడుతుంది ఉంది. ఆకాష్ మిసైల్ సిస్టమ్, బరాక్ వంటి అధునాతన వ్యవస్థలు మన దేశం అభివృద్ధి చేసింది. అంతేకాదు, భారత్ వద్ద ఇప్పటికే S four double zero Russian defence system ఉంది. ఇది హెచ్క్యూ వన్ సిక్స్ కంటే చాలా శక్తివంతమైనది. కానీ పాకిస్తాన్ హెచ్క్యూ వన్ సిక్స్ను పొందడం వల్ల అది ఎల్ఓసి వద్ద పరిస్థితులను మరింత ఉద్రిక్తం చేయొచ్చు. ఇది పాక్ను నిరంతరం తన వైపు నిలబెట్టుకోవడానికి, భారతదేశాన్ని రెండు వైపుల నుంచి ఒత్తిడికి గురి చేయడానికి చేస్తున్న వ్యూహం. ఒకవైపు చైనా తన సరిహద్దుల్లో భారత్పై ఒత్తిడి తెస్తుంటే, మరోవైపు పాకిస్తాన్కు ఆయుధాలు అందించి దాని ద్వారా కూడా భారత్ను ఒత్తిడికి గురి చేస్తోంది. ఇది గమనించదగ్గ అంశం. భారత ప్రభుత్వం మరింత అప్రమత్తంగా ఉండాలి. మన సరిహద్దులో సురక్షిత వ్యవస్థను మరింత బలోపేతం చేయాలి. సాంకేతికంగా ముందుండే రక్షణ వ్యవస్థలను అభివృద్ధి చేయాలి. అంతేకాదు, అంతర్జాతీయ స్థాయిలో కూడా చైనా, పాకిస్తాన్ అస్త్రాల కలయికపై చర్చ జరిపే విధంగా నాయకత్వం వహించాలి. ఇవన్నీ చూస్తే హెచ్క్యూ వన్ సిక్స్ వ్యవస్థ పాకిస్తాన్కు చేరడం ఒక సాధారణ విషయం కాదని అర్థమవుతోంది. ఇది భారత భద్రతా పరంగా, వ్యూహాత్మకంగా చాలా కీలకమైన అంశం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.